అవకాశం ఉన్నప్పటికీ ఈ శాస్త్రీయంగా మాట్లాడదలుచుకుంటే వాళ్ళు ఆయుధాలతో ఉంటే నీవు ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఆయుధాలను నిర్వీర్యం చేసి ఆయుధాలను లాక్కొని ఒక మనిషిని, ఆయుధాలు ధరించిన వ్యక్తిని చట్టపరంగా వ్యవహరించాలంటే ఆయుధాలు పట్టుకున్న వ్యక్తిని కూడా నిరాయుధుని చేసి పట్టుకోవాలి. కానీ నీకు ఏ చట్టము, ఏ రాజ్యాంగము, ఏ ప్రజాస్వామ్యము ఆయుధాలు పట్టుకున్నంత మాత్రాన కాల్చి చంపాలని ఎక్కడా లేదు. మరి ఎట్లా కాల్చి చంపినావు? రఘునాథపాలెంలో ఆరుగురిని చంపితే మళ్ళీ అదే ములుగు జిల్లాలో చెల్పాకలో వెంకటేశ్వర చెప్పాడు, అక్కడ ఏడుగురు మావోయిస్టులు వస్తే ఒక చోట డేరా వేసుకొని ఉంటే ఆ డేరా దగ్గరికి గ్రామం నుంచి అన్నం తీసుకెళ్తుంటే ఆ గ్రామస్తుని పట్టుకొని తీవ్రమైన చిత్రహింసలు అదే అడవిలో పెట్టి అదే అన్నంలో విషం కలిపి ఇది పెట్టుకో అని పంపిస్తే ఆ అన్నం తిన్న తర్వాత స్పృహ తప్పి పడిపోయిన తర్వాత ఆ వాగులో కూర్చున్నారు. వాగులోనే ఈ ఈ డేరాలోనే కూర్చున్నారు, డేరాలోనే పడిపోయినరు. పడిపోయిన వాళ్ళను నిజమైన ఎన్కౌంటర్ అని సృష్టించడం కోసం పక్కలే వాగుంటుంది, వాగులోకి తీసుకెళ్ళి వాగులో ఓపెన్గానే చంపేశారు. రక్తపు మడుగులు కట్టి ఉన్నాయి. ఏ చెట్లల్లో కానీ ఆ గుబురు పొదల్లో కానీ వేయలేదు. బాడీలన్నీ ఓపెన్గా ఉన్న ఆ వాగులో పడేశారు. మేము రఘునాథపాలెం ఎన్కౌంటర్కి మేము నిజ నిర్ధారణకు వెళ్తే అశ్వాపురం దగ్గరనే బస్సు ఆపి పెద్ద పెద్ద తుపాకులు వేసుకొని వచ్చి ఎవరెవరున్నారని దింపి మమ్మల్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి అశ్వాపురం పోలీస్ స్టేషన్లో రోజంతా నిర్బంధించారు. వదిలిపెట్టేటప్పుడు నక్సలైట్ బాధితులట ఒక ముప్పై నలభై మంది మహిళలను తీసుకొచ్చి, మీరు అప్పటికే జరిగిన ఘటన రాధాను చంపేసిండ్రు కనుక మీరు నక్సలైట్లను చంపినప్పుడు ఏమో మాట్లాడతారు, ఇప్పుడు మా రాధ చనిపోయింది, రాధ గురించి మాట్లాడండి అని మమ్మల్ని పోలీస్ స్టేషన్లే గెరావ్ చేస్తారు.
వాళ్ళను అడిగాం మేము, అసలు రాధ ఎవరు అని అడిగాం. రాధ ఎవరు మీకెందుకు? రాధను చంపినరా లేదా? ఎందుకు చంపినరో మీరు ఎందుకు రాలేదు? రాధ ఎవరో తెలియదు, నీల్సు అంటే ఎవరో తెలియదు, తెలియని బా బాధితురాలు గురించి అడుగుతున్నారు. సరే పోని మేమెవరో చెప్పండి అడిగాడు అడిగినాం. మేమెవరో చెప్పండి అంటే నీళ్లు నములుతూ ఉన్నారు. మేమెవరమో తెలియదు కానీ మరి మీరెవరో చెప్పండి అంటే దానికి సమాధానం లేదు. మరో ప్రశ్న, రాధకు మీకు ఏం సమాధానమో చెప్పమంటే దానికి సమాధానం లేదు.